పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం నూజెండ్ల మండలం టి అన్నవరం గ్రామానికి సంబంధించి వెంకట ప్రసాద్ అనే వ్యక్తిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం, ఇతను గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రియాశీలకంగా పనిచేశాడనే నేపథ్యంలో అట్లానే వాళ్ళకి దొంగ ఓట్లు వేసుకోనియకుండా చనిపోయిన వాళ్ళు ఓట్లు వేసుకొనినందున ఈరోజు అదే గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకుడు రామయోగి, అతను మనవళ్ళు రాంబాబు మరియు గోపి ఇద్దరు కూడా కత్తితో పొడిచి తీవ్రంగా నిన్న రాత్రి అటాక్ చేసి ఆయన్ని తీవ్రంగా గాయపరచడం జరిగింది. ఇప్పుడు పేషెంటు వెంకటప్రసాద్ అనే వ్యక్తి ఇక్కడ గుంటూరు రమేష్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడు. పరిస్థితి ఇప్పటికి కూడా చాలా విషమంగా ఉంది. అతను కుడి చేయి రక్తనాళాలు నరాలు కట్ అయిపోయినాయి రెండు. అట్లానే రాత్రి వచ్చినప్పుడు బీపీ చాలా తక్కువగా ఉంది. ఇక్కడ మరి గుండె మీద తీవ్రమైన కత్తిపోటు, ఈ రెండు దెబ్బల వలన రక్తస్రావణ జరిగి ఆయన బీపీ అన్ని పల్స్ పడిపోతే రాత్రి ఆపరేషన్ చేయడం జరిగింది రాత్రి 1 గంటకి. ఇప్పటికి కూడా పరిస్థితి ఇంకా విషమంగా ఉంది. నేను అడుగుతా ఉన్నాను, ఎక్కడికి తీసుకువెళ్తున్నారు ఈ చంద్రబాబు నాయుడు, లోకేష్, ఈ కూటమి ప్రభుత్వం నిజంగా ఎక్కడికి ఎందాక వెళుతున్నారంటే ప్రశాంతంగా ఉండే గ్రామాల్లో కూడా చిచ్చు పెట్టి ఇవాళ కత్తిపోట్లకి హత్యలకు గురి చేసే కార్యక్రమం మొన్నే చూసాం వినుకొండలో. సంవత్సరం క్రితం కరెక్ట్గా రషీద్ అనే వ్యక్తిని నడి రోడ్లో నరికి చంపిన వ్యక్తులే ఈరోజు మరి అలాంటి వ్యక్తులకి సంబంధం ఉన్న వ్యక్తులే ఈరోజు కూడా ఈరోజు వెంకట ప్రసాద్ అనే వ్యక్తిని తీవ్రంగా కత్తిపోట్లకు గురి చేసే కార్యక్రమం. నిజంగా రాజకీయాలంటే రాజకీయంగా ఎదుర్కోవాలంటే రాజకీయంగా ఎదుర్కోండి. ఎత్తులు పై ఎత్తులేసి రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక ఈ విధంగా భౌతిక దాడులు దిగటం అనేది ప్రజాస్వామ్యంలో పనికిరాదు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి హత్య ప్రయత్నాలు, కుట్రలు, మరి కొట్లాట్లు, గొడవలు ఇలాంటివి చేయకుండా న్యాయపరంగా మీకు ఏదైనా దమ్ము ధైర్యం ఉంటే రాజకీయంగా ఎదుర్కోవాలనంటే రాజకీయంగా ఎదుర్కోవాలి తప్ప బొల్లా బ్రహ్మనాయుడు గారిని ఈ విధంగా ఎదుర్కోలేము అనే నేపథ్యంలో ఈరోజు ఇలాంటి గ్రామాల్లో ఉన్న నాయకులు, సెకండ్ గ్రేడ్ నాయకుల మీద హత్యా ప్రయత్నాలు, హత్యలు చేసి భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళని గ్రామాల్లో ఉండనీయకుండా చేయాలి అని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ కుట్ర పన్నుతూ ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన భార్య శ్రావణి, చిన్న పాప, ఇద్దరు, ఒక కొడుకు కూతురు, ఇద్దరు పిల్లలు, ఆ భార్య. మరి ఇలాంటి వ్యక్తిని ఈరోజు మీరైతే వాళ్ళ పిల్లల పరిస్థితి ఏమిటి, అతనికి ఏమన్నా అయితే పిల్లల పరిస్థితి ఏమిటి?
వాళ్ళు అనాథలైపోయే పరిస్థితి. కనీసం ఈ పరిస్థితులు కూడా మీరు పరిశీలించకుండా ఈ విధంగా దాడులు చేసే కార్యక్రమం మరి చాలా దారుణమైన అంశం. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. అట్లానే ఈ వ్యక్తి ఎవరైతే ఈరోజు దాడికి గురయ్యారో వాళ్ళందరినీ కూడా వెంటనే తక్షణమే అరెస్టు చేయాలి. వాళ్ళని వెంటనే అరెస్టు చేసి వాళ్ళని తగిన శిక్ష విధించాలి. 307 పెట్టాలి. 307 సెక్షన్ పెట్టి దోషులను వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా న్యాయ పోరాటం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ కుటుంబంతో మాట్లాడే పరిస్థితి ఉంటుంది. వాళ్ళకి న్యాయం చేసే కార్యక్రమం కూడా చేస్తాం. ఈరోజు బొల్లా బ్రహ్మనాయుడు గారు తన ఆరోగ్యం బాగలేక హైదరాబాద్లో ఉండటం వలన రాలేకపోయారు. ఆయన వచ్చిన వెంటనే ఈ హాస్పిటల్కి వచ్చి కుటుంబాన్ని పరామర్శించే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అన్ని చోట్ల కూడా విపరీతంగా ఈరోజు ఈ రాజ్యాంగాన్ని అమలుపరిచి ప్రజలను ఇబ్బంది పెట్టడం, ఈరోజు నానా దౌర్జన్యాలు చేయడం, ఎమ్మెల్యేలు ఏ విధంగా దౌర్జన్యం చేస్తున్నారో, వాళ్ళ సెకండ్ కేడర్ ఏ విధంగా దౌర్జన్యం చేస్తుందో మనం చూస్తున్నాం. ఖచ్చితంగా ఒకటే చెప్తున్నాం, మేమెవరం భయపడే ప్రసక్తే లేదు. దీనికి ఒకటే చెప్తున్నాం, అన్ని రోజులు మీ రోజు కాదు, ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోజులు కూడా వస్తాయి. వచ్చినప్పుడు ఖచ్చితంగా దీనికి బదులు తీర్చుకునే కార్యక్రమం కూడా ఉంటుంది అని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
గతంలో సంవత్సరం క్రితం కూటమి అధికారంలోకి రాగానే రషీద్ని అత్యంత పాశవికంగా 20 మంది సమక్షంలో ప్రపంచమంతా నివ్వెరపోయేటట్టుగా చంపేశారు. ఇవాళ అదే వారసత్వంగా తీసుకుని మళ్ళా ఈ టి అన్నవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కలిసి రిగ్గింగ్ చేయడానికి అడ్డం వస్తున్నాడు, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్లు జరగాలి, ఎన్నిక జరగాలి అనేటువంటి సదుద్దేశంతో ఏజెంట్గా ఉన్నటువంటి వెంకటప్రసాద్ మీద కక్ష పెంచుకుని నిన్న చాలా దుర్మార్గంగా అత్యంత పాశవికంగా నరికారు. చచ్చిపోయాడు అనుకుని వదిలేసి వెళ్ళిపోయారు. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, చంద్రబాబును కానీ లోకేష్ను కానీ, రాజ్యాంగంలో ఇవాళ రాజ్యాంగ యంత్రంలో లెజిస్లేచర్ ఫెయిల్ అయింది, అట్లానే ఇవాళ ఎగ్జిక్యూషన్ కూడా ఫెయిల్ అయింది, చివరికి జ్యుడిషియరీ మాత్రమే మిగిలింది. వాళ్ళు ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఇవాళ హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తూ ఉన్నారు. వాళ్ళకి దాసోహం అంటూ ఇవాళ పోలీస్ వ్యవస్థ పనిచేస్తూ ఉంది. కాబట్టే మనకి ఇవాళ ఇట్లాంటి రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మాకు వినుకొండలో చాలామంది ఎమ్మెల్యేలు చేశారు. జీవీ ఆంజనేయులు గారు ఈ హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఇవాళ కూడా మేము చెబుతా ఉన్నాం, బ్రహ్మనాయుడు గారి టైంలో ఎక్కడా కూడా ఇట్లాంటి మర్డర్లు జరగలేదు, ఇట్లాంటి గొడవలు జరగలేదు, ప్రశాంతంగా ఎవరు రాజకీయాలు వాళ్ళు చేసుకున్నారు. కానీ ఇవాళ గుడ్డగాల్చి నెత్తినేసే విధంగా రషీద్ హత్యను కూడా ఒక గ్రూపులో ఉన్న తగాదాగా చిత్రీకరించడానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు పనిచేశారు. కానీ దాని వెనకాల ఏం చేశారు, అందులో ఉన్న ముద్దాయిలందరికీ కూడా బెయిల్ వచ్చే విధంగా ఫెసిలిటేట్ చేశారు అధికార పార్టీ వాళ్ళు. ఇవాళ ఇక్కడ కూడా అదే చేస్తూ ఉన్నారు. ఇదంతా రెండు కుటుంబాల మధ్య తగాదాగా చిత్రీకరించడానికి అప్పుడే స్క్రీన్ ప్లే మొదలైంది. మళ్ళీ వాళ్ళకి బెయిల్ రావడానికి, వాళ్ళకి సాయం చేయడానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెనకుండి నడిపిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ముద్దాయిల్ని ప్రోత్సహించడమే, హత్యా రాజకీయాలను ప్రోత్సహించడమే. దీని దెబ్బకి ఇవాళ ఏమైందంటే రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయింది. ముఖ్యంగా వినుకొండలో అయితే ఇవాళ అనేక మర్డర్లు జరుగుతున్నాయి. రాజకీయాలతో సంబంధం లేకుండా కూడా కేవలం దొంగతనాలతో కూడా, దొంగతనాలు చేస్తూ కూడా మర్డర్లు చేస్తూ ఉన్నారు. అంటే దీనికి సంకేతం ఏమిటంటే ఏమి చేసినా సరే కాపాడటానికి ఎవడో ఒక రాజకీయ నాయకుడు వెనకాల వస్తాడు అని ఈ నేరస్తులకు బాగా ధైర్యం వచ్చింది. ఈ రెడ్ బుక్ రాజ్యాంగంతో నేర్పిన విషయం ఏంటంటే ఇవాళ చంద్రబాబు కానీ లోకేష్ కానీ మీరు ఎన్ని హత్యలైనా చేయండి మేము ఉంటాము అనేటువంటి ఒక భరోసాని నేరస్తులు కల్పిస్తూ ఉన్నారు. అందుకని ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇకనైనా మీ పద్ధతులు మార్చుకోకపోతే, ఈ రావణ కాష్టాన్ని ఆపకపోతే దీనికి మీరు కూడా బలికాక తప్పదు అని చెప్పి అంటా ఉన్నాం. అమాయకులు బలి అవుతా ఉన్నారు. ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి లా అండ్ ఆర్డర్ని కాపాడాల్సిన బాధ్యత వినుకొండలో శాసనసభ్యుడిగా జీవి ఆంజనేయులు గారి మీద ఉంది. రాష్ట్రంలో ఖచ్చితంగా లోకేష్ మీదను అట్లానే చంద్రబాబు మీద కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా సరే ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించండి. భారతదేశం అనేది ప్రపంచంలోనే అత్యంత పెద్ద ప్రజాస్వామిక దేశం. ప్రజాస్వామ్య వ్యవస్థకి బ్యాక్ బోన్ ఏంటంటే ఫెయిర్ ఓటింగ్ సిస్టమ్. కానీ ఫెయిర్ ఓటింగ్ సిస్టాన్ని లేకుండా రిగ్గింగ్ చేసుకుంటా ఉన్నారు. దాన్ని ఆపాలి అని చెప్పి గట్టిగా ప్రయత్నం చేసి ఏజెంట్గా ఉన్నటువంటి వెంకటేష్ ప్రసాద్ని వాళ్ళ హత్య చేయడానికి ప్రయత్నించడం అంటే ఈ ప్రజాస్వామ్యానికి వెన్నుపోటు పడవటమే. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సిందిగా ఈ సందర్భంగా ప్రజాస్వామిక బాధలందరినీ కూడా కోరుతా ఉన్నాం.
అలానే వచ్చారు సార్. ఇంతకు ముందు 3 సార్లు అలానే చేస్తే ఎలాగలా తప్పించుకొని బయటపడ్డాడు. రాత్రి మా మామయ్య, మా బావ, మా అబ్బాయి, మా కొడుకు అందరూ మా చాలా చేసి చాలా ఉండేది బాగా ఎక్కువ కొట్టేవారు. మా ఆయన నడవలేకపోతాడు. చూపించి ఇంటి దగ్గర నుంచొని వచ్చారు. ఇక్కడ మా బావ ఉన్నారు కదా అని. అంతే కత్తి తీసుకొని ఇక్కడ పొడిచాడు. అతను ఇంకా బ్లడ్ చూసి ఆ గాయం చూసి భయపడి పరిగెడుతుంటే పరిగెత్తే వ్యక్తిని కొట్టుకుంటే 20 మంది సార్ కొట్టుకుంటా తీసుకుపోయి ఎదురెట్ట కొట్టుకొని ఒక మనిషి వెనకాల ఒక మనిషి కొట్టుకొని ఇట్లా పొడిచి ఇట్లా మెలక తిప్పి ఇక్కడ 2 సార్లు పొడిచారు సార్. ఇక్కడే ఇక్కడ పొడిచారు బాగా. ఊళ్ళో అసలు ఎవరు అసలు బ్లడ్ అయితే సార్ ఇక్కడ నుంచి చాలా దూరం. దిక్కున్న చోట చెప్పుకోండి అని మాకు వచ్చి చెప్పి వదిలేసి వెళ్ళి మేము లబో దిబో కొట్టుకొని ఏడ్చి మా ఆయనకి ఇట్లా అయింది. ఎమ్మటే హాస్పిటల్ తీసుకెళ్తే వినుకొండలో జైలు హాస్పిటల్.
ముక్కలు ఇక్కడ తీసుకొని వచ్చారు రాసిస్తూ. ఇక్కడికి వచ్చినాక వీళ్ళు కూడా అసలు నమ్మకాలు లేవు, మేము చేసినా కూడా మీకు నమ్మకం చెప్పము, ఇక్కడ ఆపరేషన్ చేసేటప్పుడైనా చనిపోవచ్చు, లేదంటే ఇక్కడ ఆపరేషన్ చేసేటప్పుడైనా చనిపోవచ్చు, మేమైతే నమ్మకాలు లేవు అన్నారు. మేము ఎలాగో అలా కాళ్ళ 50 రూపాయలు డబ్బులు ఖర్చుగా పెట్టి చేర్చితే ఆపరేషన్ చేసి 24 గంటల తర్వాత చెప్తాము ఏ విషయం. ఇంతవరకు స్పృహలోకే రాలేదు సార్. నా బిడ్డలు రాత్రి నాకు నా బిడ్డల పరిస్థితి ఏంది సార్? ఏదన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి, ఇలా కొట్టుకోవటం ఎందుకు? ఇప్పుడు అతనికి ఏమన్నా అయితే నేను రోడ్డున పడతానా లేదా? చిన్న పసిబిడ్డలు సార్. మేము ఎంత అభిమానం ఉంటే నా కొడుక్కి జగన్ అని పెట్టుకుంటాను సార్ పేరు, అబ్బాయి పేరు జగన్ అని పెట్టుకున్నాము.
పిల్లోడి పేరు కూడా జగన్ అని చెప్పి, అబ్బాయి పేరు జగన్ అని చెప్పి బాగా అభిమానం.
ఏం లేదు సార్, కూర్చున్న వాళ్ళని వచ్చి పడ పడ అని కొట్టి వదిలిపెట్టారు సార్.
ఈ ఒక్క ఈయన కొడితే అబ్బాయి వస్తాడు.
అంతకుముందు 4 రోజుల ముందు ఇంట్లోకి వచ్చి నన్ను చావు కొట్టారు సార్. అంతకుముందు
పోతే ఏడ చిక్కితే ఏడ చంపుతారు.
ఇప్పుడు ఏం లేదు సార్, కేవలం మేము అక్కడ ఒక్కటి కడుపులో పెట్టుకొని చేశారు.
కాదు పనికి పోతే.
అంతకుముందు 3 సార్లు చేస్తే ఎలాగలా తప్పించుకొని బతికాడు. రాత్రి మాత్రం ఇంక బతకలేకపోయాడు. నా దగ్గరకు ఏడ్చాడు సార్, నా పిల్లలు జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త, నన్ను బతికి అని ఏడ్చాడు సార్. మేమేం కావాలి అతనికి మాత్రం శిక్ష పడాల్సిందే సార్, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అంటే ఇతన్ని కొడితే బయటికి వచ్చి చేస్తాడని.